హలో ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతలతో ప్రతిరోజు ఒక పది నిమిషాలు కనుక మనం సమయం కేటాయించుకొని వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో ప్రేమగా మాట్లాడితే ఎన్నో విలువైనటువంటి సమాచారం, ఎన్నో విలువైనటువంటి అమూల్యమైనటువంటి మాటలు మనకు అందిస్తూ ఉంటారు. ప్రేమగా వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళకు కూడా బోర్ ఫీల్ అవ్వకుండా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళని పాత వస్తువులు కనుక మూలన పడేసినట్లుగా వాళ్ళని పట్టించుకోకుండా ఇంట్లో ఉన్న సభ్యులు మొత్తం హ్యాపీగా ఉంటారు, కానీ వాళ్ళని పట్టించుకోవటం అనేది జరగదు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరు బిజీ లైఫ్ వాళ్ళదే. ఎక్కువ శాతం సెల్ ఫోన్తో మాట్లాడతాం కానీ మన కుటుంబ సభ్యులతో మనం మాట్లాడం. మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, తాతయ్య కావచ్చు, వాళ్ళు ఉంటే మనకు అదృష్టం. వాళ్ళు ఇంట్లో ఉంటే ఒక నిండుగా ఉంటుంది ఆ ఇల్లంతా, కళకళలాడుతూ సంతోషంగా ఉంటుంది. కానీ వాళ్ళని పనికిరాని వస్తువులు కనుక మూలన పడేసినట్లుగా, వాళ్ళని అంటీ అంటనట్లుగా ఉండటం సమంజసం కాదు ఫ్రెండ్స్. వాళ్ళతో కనీసం వారానికి ఒక్కరోజైనా ఒక గంటైనా వాళ్ళతో కొంచెం మీ ఫ్రీ టైంలో వాళ్ళతో మంచి చెడు మాట్లాడితే అప్పటి జ్ఞాపకాలు, వాళ్ళు జీవించినటువంటి విలువైనటువంటి జీవితపు విషయాలు మనకి చెప్తూ ఉంటారు. ఆ యొక్క విషయాల్లో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయ సేకరణ మనం సేకరించవచ్చు ఫ్రెండ్స్. అంత అమూల్యమైనటువంటి గొప్ప విషయాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళతో మనం మాట్లాడితేనే కదా వాళ్ళు మనతో ఆ విషయాల్ని షేర్ చేసుకునేది. సంతోషంగా వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ బాగోగులు తెలుసుకుంటూ అప్పుడు మీ జనరేషన్లో తినే ఫుడ్ కావచ్చు, మీ విలువైనటువంటి సమాచారం, అప్పుడు జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయి నాయనమ్మ, ఎలా ఉన్నాయి అమ్మమ్మ, తాతయ్య అని మనం అడిగితే అద్భుతమైనటువంటి గోల్డెన్ డేస్ ఆ రోజుల్లో. ఆ సమాచారం మనకు అందాలన్నా వాళ్ళతో మనం కనీసం మాట్లాడితే వాళ్ళు మనతో మాట్లాడి హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతోషంగా ఫీల్ అవుతారు, లోన్లీగా ఫీల్ అవ్వరు, ఒంటరితనం అసలే ఫీల్ అవ్వరు. మనం ఎట్టాగో వాళ్ళకి కొంచెం అన్నం పెడుతున్నాం కాబట్టి వాళ్ళతో కూడా మనం మంచి చెడు మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతలతో మీరంతా హ్యాపీగా మాట్లాడతారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇదేదో మీకు ఆర్డర్ వేయాలని కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. ఆ పెద్దలు ఉంటేనే ఆ ఇల్లంతా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని పనికి మాలినటువంటి పనికి రానటువంటి వస్తువులు లెక్క పక్కన పెట్టకుండా వాళ్ళతో కూడా మీ విలువైన సమయంలో కొంచెం కేటాయించి వాళ్ళతో కూడా మీరు ముచ్చటిస్తే మంచి అమూల్యమైనటువంటి సమాచారం వాళ్ళ నుంచి మనకు అందుతుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు కూడా పొందుతారు ఫ్రెండ్స్. ఇది మంచి విషయం అనుకుంటే నన్ను మన్నించి మీ ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతలతో కనీసం ఒక ఐదు నిమిషాలైనా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అది ఈ రోజు నుంచే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. జై హింద్.